Hi friends, welcome back to Subha's kitchen. ఈరోజు నేను కొబ్బరి పాలతో biryani చేస్తున్నాను. నేను దానికోసం ఒక కొబ్బరికాయ తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే రెండు గ్లాసులు బియ్యం, ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి. మిగతా ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మనకి ప్రాసెస్ జరుగుతుండగా చెప్తాను, ఓకేనా? ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ కొబ్బరి కొబ్బరి ముక్కల్ని పాలు తీసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కల్ని పాలు తీసుకుందాము. నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి ఈ కొబ్బరి ముక్కలకి రెండు గ్లాసులు నీళ్లు పోసి మనం పాలు తీసుకుందాము, ఓకేనా? రెండు కొబ్బరి ముక్కలు నేను మిక్సీలో వేసుకున్నాను. ఫస్ట్ మనకు ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ పడుతుంది కాబట్టి ఫస్ట్ ఒక గ్లాసు వాటర్ వేసుకుని మనం మిక్సీ పట్టుకుంటే సరిపోద్ది. నేను ఒక గ్లాస్ వాటర్ వేసాను. ఫస్ట్ ఒక గ్లాస్ వాటర్తో మిక్సీ పట్టుకుందాం. చూడండి, నేను పాలు అయితే పట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో వేసి మనం వడకెట్టేసుకుందాము. చూడండి, ఫస్ట్ ఒక గ్లాసు వాటర్ వేసి నేను పాలైతే పట్టుకున్నాను. ఇప్పుడు వేరే ఇంకో గ్లాస్ వాటర్ వేసి మళ్ళీ పాలు పట్టుకుంటున్నాను. చూడండి, నేను కొబ్బరి పాలు అయితే రెడీ చేసుకున్నాను. నేను దీంతో అయితే ఒక ఒకటి తీసుకుంటున్నాను బియ్యం, ఒక గ్లాసు బియ్యం తీసుకుంటున్నాను దీంతో. సో మనకి ఇప్పుడు ఈ పాలు అనేవి దీంతో రెండు అవ్వాలి, రెండు అయితే సరిపోతుంది. సో నేను తా దాని తగ్గట్టే నేను కొబ్బరి పాలు తీసుకున్నాను, ఓకేనా? ఒక కొబ్బరికాయ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం biryani ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. చూడండి, స్టవ్ మీద గిన్నె పెట్టేసుకున్నాను. గిన్నె గిన్నె అయితే వేడెక్కిపోయింది. నేను ముందు ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. అలాగే త్రీ స్పూన్స్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి నూనె కరెక్ట్గా ఆరు స్పూన్లు అవుతుంది, సరిపోద్ది, ఓకేనా? చూడండి, ఆయిల్ వేడెక్కగానే నేను పెద్ద రెండు పలావాకులు తీసుకుని ఇలా చించుకుని వేసుకుంటున్నాను. అలాగే ఒక ఐదు మరాఠీ మొగ్గలు వేస్తున్నాను. కొంచెం జీరా వేస్తున్నాను. సాజీరా లేదు, అందుకే కొంచెం జీరా వేస్తున్నాను. అవన్నీ బాగా వేగాలి. ఇవి బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ వేసుకుందాము. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి టేస్ట్ చూసారంటే ఇంకా ఇక మీద కొబ్బరి పాలతోనే biryani చేస్తారు, అంత టేస్ట్ ఉంటుంది. నేను ఆల్రెడీ చాలాసార్లు చేశాను. దీన్ని చేసుకుంటే మనకి వేరే కర్రీ అవసరం కూడా ఉండదు, అలా తినేస్తారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి పాలతో రైస్ కన్నా biryani అయితే చాలా బాగుంటుంది.
సో ఈరోజు నేను కొబ్బరి పాలతో biryani విత్ chicken curry చేస్తున్నాను. కర్రీ కూడా మీకు చూపిస్తాను, అది కూడా ప్రాసెస్ చూపిస్తాను ఇందులోని. ఇవి కొంచెం మగ్గనిద్దాము. చూడండి, ఇప్పుడు అలాగే నేను మీడియం సైజు రెండు టమాటాలు తీసుకున్నాను. ఒక ఎనిమిది పచ్చిమిర్చి వేసేస్తున్నాను. పచ్చిమిర్చి అనేది మనం కారం తగ్గట్టు వేసుకుంటే సరిపోద్ది. ఇవన్నీ బాగా వేపుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. వేసుకుని దీనికి పచ్చివాసన పోయేంత వరకు మొత్తం అన్నీ కలిపి మగ్గించుకుందాము. మూత వేసేసి మగ్గించుకుంటే మనకి బాగా మగ్గుతాయి. చూడండి, అన్నీ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం మసాలాలు పౌడర్లు వేసుకోవచ్చు. ఒక ఫుల్ ఫుల్ స్పూను ఈ జీలకర్ర ధనియాల పౌడర్ వేస్తున్నాను. అలాగే ఒక స్పూను biryani మసాలా వేస్తున్నాను. లైట్గా కొంచెం కారం వేస్తాను, లైట్గా అర స్పూన్ అనుకోండి. అలాగే టేస్ట్కి తగ్గట్టు మనకి రైస్కి దీనికి తగ్గట్టు ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపేసుకుందాము. చూడండి, అన్నీ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు బియ్యం నేను ముందుగానే కడుగు పెట్టుకున్నాను, బియ్యం వేసేస్తున్నాను ఇందులోని. బియ్యం మొత్తం వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాము. మొత్తం మసాలాకు అంతా బాగా కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఈ మసాలాతో బియ్యం వేగనిద్దాము. ఒక్క ఐదు నిమిషాలు వాటితో ఎగితే కమ్మగా ఉంటుంది biryani. ఒక్క ఐదు నిమిషాలు అయితే వేపుకున్నాను. ఇప్పుడు పాలు వేసేసుకుందాము. నేను దీంతోనే ఒకటి ఒక గ్లాస్ తీసుకున్నాను బియ్యం. నేను రెండు గ్లాసుల పాలు వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు పాలు సరిపోకపోతే ఒక గ్లాస్ పాలు తీసుకుని ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నా బాగుంటుంది. అలాగే రెండో గ్లాసు. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఫస్టే బాగా కలిపేసుకుని మనం మూత పెట్టేసుకుని ఒక్క మనకి biryani ఉడకడానికి ఎంత సమయం పడుతుందో తెలుసు కాబట్టి అప్పటి వరకు మూత తీయకుండా కలపకుండా అలా ఉండిచ్చేస్తే మనకి పొడి పొడి ఆడుతూ biryani అనేది రెడీ అయిపోద్ది. అస్తమానం కలిపితే మళ్ళీ రైస్ అనేది ఇరిగిపోద్ది. ఇప్పుడే బాగా కలిపేసుకుంటే సరిపోద్ది. చూడండి, ఇప్పుడు బాగా కలిపేసాను కదా. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక పది నిమి పది టు పదిహేను నిమిషాలు అలా వదిలేస్తే మనకి కొబ్బరి పాలతో biryani అనేది రెడీ అయిపోద్ది. ఇప్పుడు మనం చికెన్ కర్రీకి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. చూద్దాం ఇప్పుడు biryani ఎట్లా ఉందో. ఓ సూపర్ కదా. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర, అలాగే కొంచెం ఇంట్లో ఏదైనా ఆరెంజ్ కానీ ఇలా కలర్ ఉంటే, ఎల్లో కానీ ఉంటే కొంచెం వేసుకోండి, కలర్ఫుల్గా భలే కనిపిస్తుంది. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేద్దాం, కలపక్కర్లేదు. మూత పెట్టేసి ఇంకో ఐదు నిమిషాలు ఉంచితే మనకి రెడీ అయిపోద్ది. chicken curry కోసం నేను ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. చూడండి, మనకు ఆయిల్ అయితే వేడెక్కేసింది. చికెన్ వేస్తున్నాను. చికెన్ పసుపు ఉప్పు వేసి కడిగేసి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు చికెన్ వేసేసుకుందాము. ఇప్పుడు biryani చూద్దాం ఎలా ఉందో. ఒకసారి ఇలా దగ్గర తీసుకుని, వావ్, కాలుతుంది గరిటె. చూడండి, కలర్స్ కలర్స్గా భలే ఉంది కదా. వావ్, చాలా బాగా ఉడికింది. చూసారా, పొడి పొడి ఆడుతూ భలే వచ్చింది కదా. స్మెల్ అయితే సూపర్. కొబ్బరి పాలు, నెయ్యి భలే స్మెల్ వస్తుంది. చూసారు కదా ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని మనం chicken curry రెడీ చేసుకుందాం. ఓకేనా? చూడండి, చాలా అంటే చాలా బాగా ఉడికింది. చూసారా, చీడిపోలేదు, అలాగని పలుకుల్లా కూడా లేదు, కరెక్ట్గా ఉడికింది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుని chicken curry రెడీ చేసుకుందాం. ఓకేనా? చూడండి, మనకి చికెన్ అనేది బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. అదే ప్యాన్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఒక పెద్ద ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇవి బాగా రోస్ట్ చేసుకుందాము. బాగా రోస్ట్ అవ్వాలి ఇవి. మనకి ఆనియన్స్ అనేవి ఏగి ఏగే లోపల ఒక మనం ఒకటి మసాలా అయితే మిక్సీ పట్టుకుందాము. చిన్న అల్లం ముక్క తీసుకున్నాను నేను. అలాగే ఒక నాలుగు ఎల్లుల్లి రబ్బలు, చిన్న అల్లం ముక్క, ఎల్లుల్లి రబ్బలు, అలాగే ఒక మీడియం సైజు, మీడియం చిన్నవి చిన్నవి రెండు టమాటాలు తీసుకున్నా. అలాగే మూడు యాలకులు, కొంచెం గసగసాలు, కొంచెం దాల్చిన చెక్క, అలాగే ఒక మూడు నాలుగు లావు మొగ్గలు, ఒక ఐదారు జీడిపప్పు, అలాగే కొంచెం ఒక్క స్పూన్ పెరుగు. ఇవన్నీ వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకుందాము. అలాగే ఒక స్పూన్ ధనియాలు, అలాగే అర స్పూన్ జీలకర్ర. ముందు చెప్పడం మర్చిపోయాను, ఒక అర స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం, ఓకేనా? చూడండి, మనకి ఆనియన్స్ అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఈ పేస్ట్ అనేది వేసేద్దాము. చికెన్ కర్రీకి ఒక్క పేస్ట్ ఉంటే చాలు, చాలా మొత్తం ఇల్లంతా గుమగుమలాడుతుంది. ఆనియన్స్ కూడా ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, గ్రేవీ కూడా చాలా బాగా వస్తుంది. ఈ గ్రే మనకి పేస్ట్ అన్నది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. లాస్ట్న వాటర్ కూడా వేయవలసిన అవసరం ఉండదు, ఆల్రెడీ మనం చికెన్ ముందే వేపుకున్నాం కాబట్టి. ఈ పేస్ట్ అనేది పచ్చి స్మెల్ పోయి మంచి స్మెల్ వస్తుంది, అప్పటి వరకు బాగా వేపుకోవాలి. చూడండి, మనకు మసాలా అంతా వేగిపోయి నూనె ఎలా పైకి తేలుతుందో. ఇలాంటప్పుడు మనం ముందుగా వేపుకున్న చికెన్ వేసేద్దాము. అలాగే ఇందులోనే నేను ఒక ఐదు పచ్చిమిరకాయలు మధ్యలో చీల్చుకుని వేసుకున్నాను. ఒకసారి బాగా కలిపేసుకుందాము. బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనకి టేస్ట్ అంటే కూరకు తగ్గట్టు ఉప్పు వేసుకుందాము. అలాగే కారం కూడా వేసుకుందాము. నేను టూ స్పూన్స్ కారం వేసాను. ఇప్పుడు అన్నీ బాగా కలిపేసుకుందాము. చూడండి, అంతా బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వాటర్ కంటే ఏ వేయవలసిన అవసరం లేదు. ఇలాగే ఒక్క పది నిమిషాలు వదిలేస్తే మనకి chicken curry అనేది రెడీ అయిపోతుంది విత్ గ్రేవీ, ఓకేనా? ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క పది నిమిషాలు అలా వదిలేద్దాం. అండ్ మనకి ఫైనల్లీ chicken curry కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని దించేసుకుందాము. ఇప్పుడు ఈ కర్రీ మనకి biryani ఎలా వచ్చినాయి అని కూడా టేస్ట్ చేసి చెప్తాను. చూడండి, బాగా ఎగిరిపోయింది కర్రీ అన్నది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని దించేసుకుందాము. చూడండి, ఫైనల్లీ మనకి కొబ్బరి పాలతో కొబ్బరి పాలతో biryani అలాగే chicken curry రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా బాగుంటాయి. ఈ పద్ధతిలో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా కొబ్బరి పాలతో biryani అంటే టేస్ట్ అసలు చెప్పక్కర్లేదు, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే chicken curry ఈ విధంగా ఒకసారి మనం పేస్ట్ చేసుకుని chicken curry చేసామంటే అద్దరిపోద్ది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, చాలా సింపుల్గా కొబ్బరికా కొబ్బరి పాలతో biryani అలాగే chicken curry చేస్తాను విత్ గ్రేవీతో. మీరు కూడా ఈ ప్రాసెస్ ఒకసారి ట్రై చేసేయండి. ఇప్పుడు రెండు కలిపితే టేస్ట్ ఎలాగున్నాయి టేస్ట్ చూద్దాము. వేడి వేడి biryani, వావ్! అలాగే వేడి వేడిగా chicken curry. ఇప్పుడు టేస్ట్ చూద్దాం అన్నట్లు అన్నీ సరిపోయినాయి లేదో. ఓ సూపరు, సూపర్గా ఉంది. కొబ్బరి పాలు టేస్ట్ అన్నది పర్టికులర్గా తెలుస్తుంది. అలాగే మనం నెయ్యి వేసుకున్నాం కాబట్టి అది కూడా తెలుస్తుంది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మొత్తం నేను వేసినవన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ఈ పద్ధతిలో ట్రై చేసేయండి. కొబ్బరి పాలతో biryani అలాగే chicken curry ఒకసారి ఈ విధంగా ట్రై చేసేయండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇలా పెట్టేసామంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకేనా? అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.